ధర్మం గడితప్పి అధర్మం విజృంభించిన ప్రతిసారి సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే ఒక కొత్త అవతారంలో భూమిపైకి వస్తాడని మనందరికీ తెలుసు. ఇప్పటికే తొమ్మిది అవతారాలు పూర్తయ్యాయి. కానీ ఈ దశావతారాల్లోకెల్లా మొట్టమొదటిది, అత్యంత కీలకమైనది మత్స్య అవతారం. ఈరోజు మనం మత్స్య అవతారం గురించి తెలుసుకోబోతున్నాం. మిమ్మల్ని నేను కొన్ని కోట్ల సంవత్సరాల వెనక్కి సృష్టి ఆవిర్భావ రహస్యాల్లోకి తీసుకువెళ్ళబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేసి చివరి దాకా చూడండి. ఈ విశ్వాన్ని నిర్మించే చతుర్ముఖ బ్రహ్మగారు కేవలం పగటిపూట మాత్రమే విశ్వాన్ని నిర్మిస్తారు. రాత్రి అవగానే యోగ నిద్రలోకి వెళ్ళిపోతారు. ఆయన మెలకుగా ఉన్నప్పుడు సృష్టించిన సృష్టి అంతా యోగ నిద్రలోకి వెళ్ళగానే మహాప్రళయం వచ్చి మొత్తం అంతమైపోతుంది. ఆ మరుసటి రోజు బ్రహ్మగారు నిద్రలేచి యథావిధిగా సృష్టించడం మొదలు పెడతారు. రాత్రి అవగానే మళ్ళీ మహాప్రళయం వచ్చి అంతమైపోతుంది. అదేంటి, ఆయన సృష్టించిన సృష్టి అంతా ఒక రోజులో అంతమైపోతుంటే మనుషులందరూ ప్రాణాలతో ఎలా ఉన్నారు అన్న డౌట్ మీకు రావచ్చు. బ్రహ్మగారి జీవితంలో ఒక రోజు అంటే మనిషి జీవితంలో నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు. ఒక రోజునే కల్పం అని పిలుస్తారు. అయితే ఒకరోజు యథావిధిగా బ్రహ్మగారు నిద్రలేచి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం ఈ నాలుగు వేదాలను ఉపయోగిస్తూ విశ్వాన్ని సృష్టించడం పూర్తి చేసి యోగ నిద్రలోకి వెళ్ళిపోయారు. బ్రహ్మదేవుడు గాఢ నిద్రలో ఉన్నాడు. ఆయన పక్కనే పవిత్ర వేదాలు ఉన్నాయి. అవి ఆయన చేతి నుండి జారిపోతున్నాయి. ఇంతలో హయగ్రీవుడు అనే రాక్షసుడు దొంగచాటుగా వచ్చి జారిపడిన వేదాలను మెల్లగా తీసుకువెళ్తున్నాడు. వేదాలను ఎత్తుకొని పోతే భగవంతుడు అయోమయానికి గురవుతాడు. సృష్టి చేయడానికి వేదాలు కావాలి. వేదాలు మళ్ళీ తయారు చేసి బ్రహ్మగారు నేర్చుకుని సృష్టి చేయాలి అంటే దానికి చాలా సమయం పడుతుంది. సృష్టి ఎందుకు తయారు కాలేదు అంటే హయగ్రీవుడు వేదాలను ఎత్తుకుని పోయాడని చెప్పుకుంటే తన కీర్తి చిరస్థాయిగా ఉంటుందని వాడి వెర్రి కోరిక. ఆ వేదాలను తడిసిపోకుండా ఒక బట్టలో కట్టి వాటిని పట్టుకుని సముద్రంలోకి వెళ్ళి దాక్కున్నాడు. హయగ్రీవుడికి జలస్తంభన విద్య వచ్చు. నీళ్ళలోకి వెళ్ళిపోయి అందులో ఉంటాడు. అదే విద్య దుర్యోధనుడికి కూడా వచ్చు. మహాభారత యుద్ధంలో నీళ్ళలోకి వెళ్ళి దాక్కుని ఉంటే భీమసేనుడు వచ్చి పౌరుష వాక్యాలు పలికితే అప్పుడు బయటకు వచ్చాడు. సృష్టిని సృష్టించడానికి, వేదాలను తిరిగి తీసుకురావడానికి శ్రీ మహావిష్ణువు అవతారం ధరించడానికి సిద్ధమవుతున్నాడు. ఇక్కడ మనం చెప్పుకున్న హయగ్రీవుడు అనేవాడు ఒక రాక్షసుడు. అయితే శ్రీ మహావిష్ణువు అవతారంలో కూడా హయగ్రీవ అవతారం ఒకటి ఉంది. దైవమైన హయగ్రీవుడు జ్ఞానాన్ని, వేదాలను రక్షించిన అవతారం. ఈ కథలో చెప్పబడిన వేదాలను దొంగలించిన హయగ్రీవుడు అనే రాక్షసుడు వేరు, విష్ణుమూర్తి యొక్క హయగ్రీవ అవతారం వేరు. ఇది గమనించగలరు. చాలా కాలం క్రితం ద్రవిడ దేశాన్ని సత్యవ్రతుడు అనే ధర్మనిష్ట కలిగిన రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన మనసులో ఒకే ఒక కోరిక, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవాలి అని. ఈ కోరిక ఎంత బలంగా ఉందంటే ఆయన తన రాజ్యాన్ని, సుఖాలను వదిలి తపస్సు చేయడానికి సిద్ధమయ్యాడు. తపస్సు అంటే మాటలు కాదు కదా, దానికి చాలా ఏకాగ్రత, నిగ్రహం కావాలి. సత్యవ్రతుడు అదే చేశాడు. తన శరీరం గురించి పట్టించుకోవడం మానేశాడు. కేవలం తపస్సు కోసమే శరీరాన్ని నిలబెట్టుకోవాలనుకున్నాడు. అందుకే ఒక నడి ఒడ్డున కూర్చుని కేవలం ఆ నడి నీటిని మాత్రమే తాగుతూ శరీరాన్ని జీవం నిలబెట్టుకుంటూ కఠోర తపస్సు మొదలుపెట్టాడు. అలా రోజులు, వారాలు, నెలలు కాదు కాదు చాలా కాలం గడిచిపోయింది. సత్యవ్రతుడు తపస్సు చేస్తూనే ఉన్నాడు. కానీ మహావిష్ణువు మాత్రం దర్శనం ఇవ్వలేదు. అయినా సరే సత్యవ్రతుడు నిరాశ చెందలేదు. తన పట్టుదలను వదలలేదు. విష్ణువు దర్శనం ఇచ్చే వరకు తపస్సు చేస్తూనే ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు ఆయన కృతమాలిక అని నడి ఒడ్డున శ్రీ మహావిష్ణువుకి తర్పణం ఇవ్వడం మొదలుపెట్టాడు. నదిలో నిలబడి దోసిలి నిండా నీళ్లు తీసుకుని శ్రీ మహావిష్ణువుకి సమర్పిస్తున్నాను అనుకుంటూ ఆ నీళ్లను మళ్ళీ నదిలోకి వదిలిపెడుతూ ఉండేవాడు. అలా నీళ్లు వదులుతూ ఉండగా సత్యవ్రతుడి దోసుల్లో నుంచి ఒక చిన్న చేపపిల్ల జారి నదిలో పడింది. సాధారణంగా నదిలో చేపలు ఉండటం కొత్త ఏమీ కాదు. కానీ ఈ చేపపిల్ల ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో, నీళ్లు తీసుకున్నప్పుడు చేతిలోకి వచ్చింది. నీళ్లు వదులుతూ ఆ చేపపిల్ల నదిలో పడటం సత్యవ్రతుడు గమనించాడు. అయ్యో, చేపపిల్లతో సహా నీళ్లను వదిలేశానే అని కొంచెం ఆశ్చర్యపోయాడు. అయితే ఇక్కడ ఒక విచిత్రమైన విషయం జరిగింది. ఆ చిన్న చేపపిల్ల కేవలం నీటిలో పడటమే కాదు, అది మనుషుల్లా మాట్లాడటం కూడా మొదలుపెట్టింది. సత్యవ్రతుడు ఆశ్చర్యపోయాడు. ఒక చేప మనిషిలా మాట్లాడటమా? అది ఎలా సాధ్యం? ఆ రాజు ఆశ్చర్యాన్ని చూస్తూనే ఆ చేప పిల్ల ఇలా అంది, ఓ దయామయ, నువ్వెంత గొప్ప తపస్సు చేస్తున్నావు. కేవలం నీళ్లు తాగుతూ ఎంతో ధార్మికంగా ఉన్నావు. కానీ నన్ను మళ్ళీ నదిలోకి విసిరేస్తావా? నీకు తెలుసా, చేపల్లో ఒక వింత జాతి వైరస్ ఉంటుంది. పెద్ద చేపలు చిన్న చేపలను వేటాడుతూ తింటాయి. సొంత అన్నదమ్ముల్లో పుట్టిన వాటిని కూడా వదిలిపెట్టవు. నేను అలాంటి పెద్ద చేపలకు భయపడి నువ్వు నన్ను రక్షిస్తావని నమ్మి నీ దోసిట్లోకి వచ్చాను. అలాంటిది నన్ను మళ్ళీ నట్టేట వదిలేస్తావా? నన్ను రక్షించకుండా ఇలా నీళ్ళల్లో పడేయడం న్యాయమా? ఇప్పుడు ఆ పెద్ద చేపలు వచ్చి నన్ను తినేస్తాయి కదా అని చెప్పింది. ఆ చిన్న చేపపిల్ల మాటలు విని సత్యవ్రతుడు ఆశ్చర్యపోవడంతో పాటు జాలి కూడా పడ్డాడు. నిజమే, ఈ చిన్న చేపకు ఎంత కష్టం వచ్చింది, పైగా ఇది మనిషి భాషలో మాట్లాడదమేమిటి అని ఆలోచించాడు. అయితే ప్రస్తుతం దాన్ని రక్షించడం ముఖ్యం అనుకున్నాడు. వెంటనే ఆ చేపపిల్లను జాగ్రత్తగా తన కమండలంలో వేసుకుని పక్కన పెట్టుకుని జపం కొనసాగించాడు. కొద్దిసేపటి తర్వాత సత్యవ్రతుడు కమండలం దగ్గరికి వచ్చి చూస్తే షాక్ అయ్యాడు. ఆ చిన్న చేపపిల్ల కమండలం నిండా పెరిగిపోయింది. ఆ చేప మళ్ళీ మనిషి భాషలో, ఈ కమండలం నాకు సరిపోవడం లేదు, నేను చాలా ఇబ్బంది పడుతున్నాను, నన్ను కొంచెం పెద్ద పాత్రలోకి మార్చు అని అడిగింది.
సత్యవ్రతుడు వెంటనే ఆ చేపను తీసుకుని ఒక పెద్ద కడవలో పడేశాడు. అలా వేసి రాగానే చూస్తుండగానే ఆ కడవ కూడా నిండిపోయింది. చేప మళ్ళీ, ఈ కడవలో నేను ఉండలేకపోతున్నాను, నాకు ఇంకా పెద్ద చోటు కావాలి అని కోరింది. రాజు వెంటనే ఆ చేపను తీసుకుని వెళ్ళి ఒక పెద్ద చెరువులో వదిలాడు. ఇంకేముంది, చెరువులో వేయగానే ఆ చెరువు మొత్తం నిండిపోయేలా పెరిగిపోయింది. చేప మళ్ళీ, ఈ చెరువు కూడా నాకు సరిపోవడం లేదు, కదలడానికి కూడా కష్టంగా ఉంది, నన్ను ఇంకా పెద్ద చోటు వదలండి అని అడిగింది. సత్యవ్రతుడు ఆశ్చర్యంతో నోట మాట రాలేదు. ఈ చేప పెరుగుదల చూసి అవాక్కయ్యాడు. దాని కోరిక మేరకు దాన్ని తీసుకుని వెళ్ళి సముద్రంలో వదిలాడు. సముద్రంలో వేయగానే ఆ చేప ఒక పెద్ద తిమింగలం అంతగా మారిపోయింది. అప్పుడు సత్యవ్రతుడికి జ్ఞానోదయమయ్యింది. ఈ చిన్న చేప మామూలు చేప కాదు, ఇంతకాలం నేను చేసిన తపస్సుకు మెచ్చి వచ్చిన శ్రీ మహావిష్ణువే ఈ రూపాన్ని ధరించాడు అని అర్థం చేసుకున్నాడు. ఎందుకంటే ఒక సాధారణ చేపలో ఉండని రెండు అద్భుతమైన లక్షణాలు ఆ చేపలో కనిపించాయి. ఒకటి, మనిషి భాషలో మాట్లాడడం. రెండు, ఇంత తక్కువ సమయంలో ఇంత వేగంగా విపరీతంగా పెరగడం. సత్యవ్రతుడు కళ్ళల్లో ఆనందంతో చేతులు జోడించి విష్ణుమూర్తితో ఇలా అన్నాడు, స్వామి, నేను ఇన్నాళ్ళు మీ దర్శనం కోసం తపస్సు చేస్తే నన్ను అనుగ్రహించడానికి మీరు మత్స్య రూపంలో వచ్చారు. అసలు మీరు ఇలా చేప రూపంలో ఎందుకు రావాల్సి వచ్చింది? దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటి అని అడిగాడు. అప్పుడు విష్ణుమూర్తి, రాజా, నీ భక్తికి నేను మెచ్చాను. నేను మత్స్య రూపంలో రావడానికి ఒక పెద్ద కారణం ఉంది, విను. ఓ రాజా, మన కాలమానం ప్రకారం ఒక కల్పం పూర్తయితే బ్రహ్మగారికి ఒక పగలు ముగుస్తుంది. నిరంతరం సృష్టిని చేస్తూ జీవాల నుడితి వ్రాతలు రాస్తూ బ్రహ్మదేవుడికి కూడా అలసట వస్తుంది. అప్పుడు ఆయన కాసేపు విశ్రాంతి తీసుకుంటాను అని చెప్పి తన ఉత్తరీయం అనగా పై వస్త్రం కింద వేసుకుని నాలుగు తలల కింద చేతులు పెట్టుకుని గాఢ నిద్రలోకి జారుకుంటాడు. ఆయనతో పాటు సరస్వతీదేవి కూడా నిద్రిస్తుంది. బ్రహ్మదేవుడు ఇలా నిద్రపోగానే ఆయన సృష్టిని ఆపేస్తాడు. అప్పుడు భూమి మీద ప్రళయం వస్తుంది. అన్ని జీవులు అంతరించిపోతాయి. అద్భుతమైన ఎడతెరపు లేని వర్షం మొదలవుతుంది. రాజా, ఈరోజు రాత్రి నుండి ఏడవ నాటి రాత్రి దాటిన తర్వాత ఎడతెరపు లేని వాన మొదలవుతుంది. ఆ వర్షం మామూలు వర్షం కాదు, వడగళ్ళతో కూడిన భయంకరమైన వర్షం. సముద్రాలన్నీ పొంగి తమ హద్దులు దాటి భూమిని ముంచెత్తుతాయి. సమస్త జీవరాశులు నీటిలో కొట్టుకుని పోతాయి. సూర్యచంద్రులకు కూడా కదలిక ఉండదు. దాంతో ప్రపంచం అంతా కటిక చీకటిగా మారిపోతుంది. ఆ ప్రళయ జలాలు భూమి మొత్తాన్ని కప్పేస్తాయి. సమస్త భూతాలు మరణిస్తాయి. ఈ ప్రళయం రావడానికి కేవలం ఒక వారం రోజులే మిగిలి ఉంది. ఆ తర్వాత నేను ఇప్పుడు నీకు సముద్రపు ఒడ్డున కనిపించాను కదా, సరిగ్గా అక్కడికి నా ఆజ్ఞతో ఒక పెద్ద నావ వస్తుంది.
నువ్వు కొన్ని ఔషధాల మూటలను, కొన్ని ధాన్యపు మూటలను ఆ నావలోకి ఎక్కించు. తర్వాత నువ్వు కూడా ఆ వాడలోకి ఎక్కు. కొంతసేపటికి సప్తఋషులు కూడా అక్కడికి వచ్చి ఆ వాడలోకి ఎక్కుతారు. అప్పుడు బ్రహ్మాండమైన సముద్ర ప్రవాహం పెద్ద పెద్ద కెరటాలతో వస్తుంది. ఆ కటిక చీకటిలో వాడ ఎటు వెళ్తుందో నీకు తెలియదు, కానీ ఒక ఆధారం ఉంటుంది. వాడలో కూర్చున్న సప్తఋషుల శరీరాల నుండి వింతైన కాంతులు వస్తాయి. ఆ కాంతుల్లో చీకటి సముద్రం కనిపిస్తుంది. అలా ప్రయాణిస్తున్నప్పుడు ఆటుపోటులకు వాడ పడిపోకుండా ఉండడానికి నేను పెద్ద చేపనై కెరటాల పక్కనే ఉండి ఆ వాడను కాపాడుతాను. ప్రవాహం బాగా పెరుగుతున్నప్పుడు వాడ దగ్గరికి ఒక పెద్ద పాము వస్తుంది. ఆ పామును వాడకు ఉన్న ఒకవైపు స్తంభానికి కట్టి రెండో వైపు నా తోకకు వేసి కట్టు. అప్పుడు వాడ పడకుండా నేను నిన్ను రక్షిస్తాను. అలాగే నేను నిన్ను రక్షించి ఏమి చేస్తానో తర్వాత చూద్దువు గాని. విష్ణువు చెప్పిన ప్రకారం రాజు సత్యవ్రతుడు ఏడు రాత్రులు దర్భశయనం అనగా దర్భగడ్డి మీద పడుకుని తపస్సు చేశాడు. సరిగ్గా విష్ణుమూర్తి చెప్పినట్లే ప్రళయకాలం మొదలైంది. భయంకరమైన వర్షం కురవడం మొదలుపెట్టింది. సత్యవ్రతుడు సముద్రపు ఒడ్డున నిలబడ్డాడు. విష్ణువు చెప్పినట్లే ఒక వాడ వచ్చింది. సత్యవ్రతుడు కొన్ని ఔషధాల మూటలతో, ధాన్యపు మూటలతో అందులోకి ఎక్కాడు. వెంటనే సప్తఋషులు కూడా వచ్చి వాడ ఎక్కారు. అప్పటికే బ్రహ్మాండమైన ప్రవాహం వస్తుండగా మహానుభావుడైన శ్రీ మహావిష్ణువు పెద్ద మత్స్యమూర్తిగా ప్రత్యక్షమయ్యాడు. భూమండలం అంతా ఒకటై ఒక పెద్ద నీటి కొయ్యలా మారిపోయింది. కొన్ని లక్షల యోజనాల పొడవున్న ఆ మత్స్యమూర్తి చేప ఎలా ఎగురుతుందో అలా ఆకాశంలోకి ఎగురుతూ పెద్ద నీటి కెరటాలు వచ్చినప్పుడు వాటికి అడ్డు నిలబడి వెనక్కి తోస్తూ వాడను పడగొట్టడానికి ప్రయత్నించిన జలచరాలను తింటూ వాడ ఊగిపోతున్నప్పుడు తన శరీరంతో మళ్ళీ దానిని నిలబెడుతూ ముందుకు వెళ్తున్నాడు. కొంత దూరం వెళ్ళగానే ప్రవాహం మరింత ఎక్కువైపోయింది. లోకాలన్నీ మునిగిపోవాలి, ఏది మిగలకూడదు అన్నట్లుగా పరిస్థితి మారింది. అప్పుడు వాడ దగ్గరికి ఒక పెద్ద పాము వచ్చింది. ఆ పాము ఎవరో కాదు, విష్ణుమూర్తి వెంట ఎప్పుడూ ఉండే ఆదిశేషుడే. విష్ణువు చెప్పినట్లే ఆ పాముని వాడకు ఒకవైపు కట్టి ఇంకోవైపు మత్స్యమూర్తి తోకకు కట్టారు. అలా ప్రళయ జలాలలో సప్త ఋషులను సత్యవ్రతుడిని నిలబెట్టారు. వాడ ఊగిపోకుండా అలాగే నిలబడింది. చుట్టూ గాఢంధకారం, ఒక జీవి అన్నది లేదు. సమస్తం ప్రళయంలో మునిగిపోయింది. మరో పురాణం ప్రకారం అన్ని లోకాలు మునిగిపోయినా మార్కండేయుడు ఒకడు మాత్రం కల్పాంతంలో కూడా శరీరాన్ని విడిచిపెట్టడు. అలాంటి మార్కండేయుడు కూడా సత్యవ్రతునితో పాటు ఆ వాడలో ప్రయాణించాడు. అలా ప్రయాణిస్తున్నప్పుడు ప్రళయ జలాల మధ్య ఒకే ఒక రావి చెట్టు మిగిలి ఉంది. శ్రీ మహావిష్ణువు ఒక చిన్నారి రూపంలో ఆ రావి ఆకు మీద వటపత్ర సాయిగా దర్శనమిచ్చి సత్యవ్రతుడికి జ్ఞానబోధ చేశాడు. సత్యవ్రతుడు ఉన్న నావ సముద్ర జలాలలో సురక్షితంగా ఆవలి ఒడ్డుకు వెళ్ళి నిలబడింది. అక్కడ సత్యవ్రతుడు సప్తఋషులు మార్కండేయుడిని కూర్చోబెట్టి విష్ణుమూర్తి వారికి వేద జ్ఞానాన్ని, బ్రహ్మ జ్ఞానబోధను అందించాడు. ఆ జ్ఞానం సత్యవ్రతుడికి ఎరుకలోకి రాగానే తను కేవలం శరీరం కాదు ఆత్మ అన్న విషయం అతనికి స్పష్టంగా అర్థమైంది. ఆయనతో పాటు సప్తఋషులు కూడా ఈ జ్ఞానాన్ని విన్నారు. తర్వాత విష్ణుమూర్తి సత్యవ్రతునికి ఒక ముఖ్యమైన విషయం చెప్పారు. మరునాటికి అంటే ఎనిమిదవ రోజు ఉదయం బ్రహ్మగారికి రాత్రి పూర్తి అయిపోతుంది. ఏడు రాత్రులు ఏడు పగలు ప్రళయం జరిగిన తర్వాత ఆయన నిద్రలేచి మళ్ళీ సృష్టిని ప్రారంభించే సమయం వస్తుంది. సముద్ర జలాలు భూమి మీద నుండి వెనక్కి వెళ్తాయి. భూమి మళ్ళీ ప్రారంభమవుతుంది. అప్పుడు సృష్టిలో మనుషులందరిలో ప్రథముడిగా మనువు అన్న పేరుతో నువ్వు వస్తావు అన్నాడు విష్ణుమూర్తి. అందుకే మనం మనువు సంతానం కాబట్టి మనుషులు లేదా మానవులు అని పిలువబడతాం. ఈ పేరు అలా వచ్చింది. విష్ణుమూర్తి పెద్ద మత్స్యమూర్తి అయ్యి సముద్ర గర్భంలోకి వెళ్ళి జలస్తంభన విద్యలో ఉన్న హయగ్రీవ రాక్షసుని సంహరించి వేదాలను తెచ్చి బ్రహ్మగారికి ఇచ్చి సృష్టి చేయమని అన్నాడు. వేదాలను ఆధారంగా చేసుకుని చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టిని ప్రారంభం చేశారు. ఇక తర్వాత కల్పం మొదలైనప్పుడు శ్రీ మహావిష్ణువు వరం వల్ల సత్యవ్రతుడు సూర్యుడి కుమారుడు శ్రద్ధదేవుడిగా పుట్టి ఆ కల్పానికి మొదటి మానవుడిగా వైవస్వత మను అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. సూర్యుడి కుమారుడిగా పుట్టాడు కాబట్టి ఆయన వంశాన్ని సూర్యవంశంగా పిలుస్తారు. అండ్ అదే వంశంలో శ్రీరామచంద్రుడు కూడా పుట్టాడు. అలాగే హరిశ్చంద్రుడు, గంగను భూమి మీదకు రప్పించిన భగీరథుడు, వీళ్ళందరూ కూడా ఇదే సూర్యవంశంలో పుట్టారు. తదనంతర కాలంలో బ్రహ్మజ్ఞానం అనుభవించిన సత్యవ్రతుడు మోక్షానికి వెళ్ళాడు. పరబ్రహ్మంలో ఐక్యమై మళ్ళీ పుట్టవలసిన అవసరం లేకుండా చేసుకున్నాడు. అందుకే శ్రీ మహావిష్ణువు అవతారాన్నిటిలో మత్స్య అవతారం అతి ముఖ్యమైనదిగా చెప్పుకుంటారు. అయితే విష్ణువు దశావతారాల్లో మీరు ఏ అవతారం గురించి నా ద్వారా తెలుసుకోవాలి అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ అవతారం గురించి అయితే ఎక్కువ కామెంట్స్ వస్తాయో తప్పకుండా ఆ అవతారం గురించి వీలైనంత తొందరగా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అండ్ చివరిగా నేను చెప్పొచ్చేది ఒకటే, ఈ వీడియో చూస్తున్నంతసేపు మీకు నా ఎఫెక్ట్ కనిపించినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.